హాయ్ అండి, గుడ్ మార్నింగ్. సూర్యుడితో పాటు ఈరోజు నేను లేచాను. నిన్న మొత్తం చెట్లు బాగా చేసామండి. 2 డేస్ నుంచి ఇదే సరిపోతుంది. అప్పుడు కొన్ని ఇప్పుడు కొన్ని చెట్లు తెస్తున్నాం కదా, ఆడొకటి ఆడొకటి ఉంది. ఇప్పుడు ఏం చేశానంటే మందారాలన్నీ ఒక సైడు, చామంతులు ఒక సైడు ఒకే లైన్కి వచ్చేలా చేసుకున్నాను అనమాట. అది పని 2 డేస్ పట్టిందండి ఇవన్నీ చేయడందుకు. చూడండి ఎన్ని రకాల మందారాలు ఉన్నాయో. ఇప్పటికైతే 7 రకాల మందారాలు పూస్తున్నాయి. ఇది ఒకటి స్పెషల్, 2 రోజులు ఉంటుంది. ఇంకా చూడండి ఇవన్నీ మందారాలే అండి. ఇది పత్తి మందారం, ఒకటే రోజులో 3 రంగులు పూస్తుందంట. కాకపోతే ఇప్పుడే మొగ్గలు వచ్చాయి, ఎదురు చూడాలిగా. ఇవన్నీ అయితే చిన్న చిన్న మందారాలలో రంగులు వేరు. ఇది మిర్చి మందారం అంటారండి. సేమ్ మన మిర్చి లాగానే ఉంటుంది. ఇది పెద్ద మిర్చి అంటారు, పెద్ద మిర్చి మందారం అంటారు. అందులోనే పుదీనా కూడా వేసా, బాగానే వస్తుంది. ఇవి మనీ ప్లాంట్ అండి. ఇవి చిన్న మిర్చి మందారం అండి. బోల్డన్ని పువ్వులు పూస్తాయి, ఆకులతో పాటు సమానంగా ఉంటాయి. లైట్ పింక్ రెడ్ షేడ్ కలిపి ఉంటుంది. ఇదైతే ఫుల్గా పూలు పూస్తాయండి. రోజు ఎంత లేదన్నా 7-8 పూలు పూస్తాయి. ఇది లావుగా పూస్తుంది ఒకటే పువ్వు. ఇవి మనీ ప్లాంట్స్లో వేరే రకం అండి. ఈ పువ్వు అండి నేను అంది 2 డేస్ ఉంటుంది మంచిగా. చెట్టు మీదైనా 2 రోజులు ఉంటుంది, దేవుడి దగ్గర పెట్టినా 2 రోజులు ఉంటుంది, బాగుంటుంది. ఇది కూడా పెద్దగా పూస్తుంది, లైట్ ఆరెంజ్ కలర్. ఇవి వైట్ రెక్క మందారం అండి. ఇవి ఒకటి మాత్రం 2 చెట్లు వచ్చాయి అనుకోకుండా, కాకపోతే బాగా పూస్తున్నాయి పూలు. ఇవన్నీ ఇప్పుడిప్పుడే మొగ్గలు వచ్చాయండి. ఇవి శివునికి ఇష్టమైన తుమ్మి పూలు. అందులో మందార చెట్టు అండి. ఇవన్నీ కొమ్మలు పెట్టాను కదా, బతుకుతాయో బతుకో అని ఇంకో చెట్లతో పాటు పెడితే బాగానే బతికాయి, పర్వాలేదు. ఇవేమో గల్జేరు. ఈ మధ్య మధ్యలో వేరే చెట్లు ఎందుకు పెట్టా అంటే, పోయినసారి గ్రీన్ మ్యాట్ వేస్తే మొన్న ఎండలకి బాగా ఖరాబ్ అయిపోయిందండి. అందుకని ప్రతి కర్ర దగ్గర ఈసారి తీగ చెట్లు పెడదామని ట్రై చేస్తున్నాను. గ్రీన్ మ్యాట్ కొనక్కరావడం ఒక ఖర్చు అవుతుంది, వేపీయటం ఒక ఖర్చు అవుతుంది. అందుకని ఈసారి ప్రతి గుంజ దగ్గర అంటే కర్ర దగ్గర తీగ చెట్లు పెడుతున్నానండి. చూడాలి ఈసారి అవి పెద్దగా అయ్యి నీడనిస్తాయో లేవో, మళ్ళీ గ్రీన్ మ్యాట్ తెచ్చుకోవాలో మార్చి వరకు ఎదురు చూడాలిగా. మరి మా మందార చెట్లన్నీ నచ్చితే ఎప్పట్లానే లైక్, షేర్, సబ్స్క్రైబ్.